Hi hello welcome to Mahika collections. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి ఇన్విజిబుల్ చైన్స్ అండి. ఆఫర్ ప్రైస్ ఫిఫ్టీ రూపీస్ నుండి ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్, ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇది వచ్చేసి మెరూన్ కలర్. లాకెట్ మారుతుందండి, డిజైన్ మారుతుంది, సేమ్ ఉంటాయి. ఇది వచ్చేసి కాసు, లక్ష్మీ కాసు. ఇది వచ్చేసి గ్రీను, ఇది వచ్చేసి మెరూన్. లాకెట్ బిగ్ సైజ్ వస్తుంది. ఇది వచ్చేసి లాకెట్ లేకుండా వితౌట్ లాకెట్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. ఇది వచ్చేసి multi colour beads, multi colour beads తోటి లాకెట్ వచ్చేసి పెద్ద సైజ్ వస్తుందండి. ఇది వచ్చేసి గ్రీను, ఇది కూడా లాకెట్ బిగ్ సైజ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మా WhatsApp number eight zero nine six four double one nine three nine. Next వచ్చేసి సింపుల్ మెరూన్ కలరు, మనకి స్టోన్ మీద ఇలా డిజైన్ వస్తుంది, హాఫ్ డిజైన్ వస్తుంది. మొత్తం వైట్ స్టోన్స్ వస్తాయి, కింద గ్రీన్ కలర్, కింద మెరూన్ కలర్ బీడ్స్ వస్తాయి, మధ్యలో మనకి గోల్డ్ బాల్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది లాకెట్, సింపుల్గా ఉంటుంది, ఎంత హెవీ నెక్కైనా సరిపోతుంది. ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. ఇది వచ్చేసి గ్రే కలర్, ఇది వచ్చేసి పికాక్ డిజైన్. నెక్స్ట్ ఇది వచ్చేసి లక్ష్మీ పెండెంట్స్ వస్తాయండి, చుట్టూ నెక్ చుట్టూ బ్లాక్ క్రిస్టల్స్ వస్తాయి కింద, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లక్ష్మీ పెండెంట్ వస్తుంది, ముత్యాలు వస్తాయి, కింద గుట్టు పూసలు వస్తాయండి. ఇది లీవ్స్ అండి, ఫ్లవర్ డిజైన్కి కింద లీఫ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ముత్యాలు నెక్ సెట్ అండి, చౌకర్ మోడల్, చాలా బాగుంటుంది. లాకెట్ సూపర్ ఉంటుందండి, వైట్ స్టోన్స్ వస్తాయి, మధ్యలో పింక్ బిగ్ సైజ్ స్టోన్ వస్తుంది, సూపర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్తో వస్తాయండి. Violet colour, maroon colour, Lux green colour. లేవు Vimal pan bar, pan pan bar.
మీకు ఏ చైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మా WhatsApp number eight zero nine six four double one nine three nine. సూపర్గా ఉన్నాయండి ఐటమ్స్ అన్నీ. రీజనబుల్ ప్రైస్తో ఉంటాయి. ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటాయి. లాకెట్ లేకుండా కూడా ఉన్నాయండి ఈ చైన్స్. ఇన్విజిబుల్ చైన్స్ ఎంత హెవీ నెక్కుకైనా సరిపోతుంది. చాలా బాగుంటుంది. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.